ఇంత పని ఎందుకు చేశానంటే ప్రత్యయార్థం తు లోకానాం త్రయాణాం సత్య సంశ్రయం ఉపేక్షాపి వైదేహీం ప్రవిశంతీం హుతాసనం. అగ్నిలో ప్రవేశిస్తున్నా ఉపేక్షించడానికి కారణం ఏమిటి అంటే అగ్ని ఈమెను తీసుకువచ్చి నాకు అప్పగిస్తాడని తెలుసు, ప్రజలకి విశ్వాసం ఏర్పడ్డానికి, ముల్లోకాలకి సత్యం తెలియడానికి నేను పనిచేశాను. అనన్యాహి మయా సీత భాస్కరేణ ప్రభాయథా. సీత నా నుంచి వేరు కాదు, సూర్యునికి వెలుగు ఎలాగో నాకు సీత ఎలాగా. నవిఘాతుం మయా శక్ష కీర్తిరాత్మవతాయత. ఉత్తమ పురుషుడు సత్కీర్తిని ఎలా వదులుకోలేడో నేను సీతమ్మని అలా వదులుకోలేను అన్నాడు. ఎంత అద్భుతమైన మాట చూడండి. ఉత్తమ పురుషుడు అపకీర్తికి మాత్రమే భయపడతాడు, ఎందుకంటే అపకీర్తి నరకహేతువు, సత్కీర్తే సద్గతికి హేతువు. అందుకే అపకీర్తి అంటే చేసిన చెడుకి అపకీర్తి రావడం వేరు, పాపం ఏ పాపం లేని దానికి అపకీర్తి రాకూడదు. అందుకు ఆత్మవంతుడు కీర్తిని ఎలా వదులుకోలేడో నేను సీతమ్మని అలా వదులుకోలేను. అంటే అర్థం ఏంటి? సీతమ్మే కీర్తి స్వరూపిణి, లక్ష్మీ స్వరూపిణి అని చెప్పడం జరుగుతుంది. వెంటనే దేవతలందరూ కుసుమవృష్టి కురిపించారు. ఆ తర్వాత రామచంద్రమూర్తి ఏలుబడి అయోధ్యలో జరుగుతోంది. అయోధ్యలో రామచంద్రుడు ఏలినప్పుడు ధర్మంగా ఉంది అని అంటే కొంత తప్పే, అంత పూర్వం లేదా? దశరథుడు పాలించినప్పుడు ధర్మంగా ఉంది, అయోధ్యలో అధర్మం ఎప్పుడూ లేదు. మరి రామరాజ్యం అని ప్రత్యేకించి ఎందుకంటున్నారంటే ఉత్తమమైన రాజుగా పాలించడమే కాకుండా నారాయణుడు పాలించినప్పుడు ఎలా ఉండాలో అలా ఉంది. ఎలా ఉందో అయోధ్యలో రామరాజ్యం చూడండి. రాముడు రాజ్యాన్ని పాలిస్తున్నప్పుడు స్త్రీలకు వైధవ్యం లేదు, క్రిమికీటకాల విషజంతువుల భయం లేదు, మానవులకి మానసిక రోగాలు శారీరక రోగాలు లేవు. చూడండి, ఇక్కడ రోగాలు లేవు. ధర్మంగా పాలన చేస్తే ఎలా ఉండాలో అలా ఉంది. సాక్షాత్ విష్ణువే పాలన చేస్తున్నప్పుడు ఇంకెలా ఉండాలి? శత్రువులు అనే వాళ్ళు లేరు, దొంగలు లేరు. ఇది కావాలండి. పాలకులు కూడా దొంగలైపోతున్న ఈ రోజుల్లో దొంగలే లేరంటే అంత మాట బాగుంది ఇక్కడ. అందుకు రామరాజ్యం రావాలి భారతదేశానికి. దొంగలు లేని రాజ్యం, ప్రేమ ఉన్న రాజ్యం, సర్వసమానత్వం ఉన్న రాజ్యం, ఎవరి పని వారు ప్రేమగా చేస్తూ ద్వేషాలు లేకుండా ఉండేటువంటి రాజ్యం అదే రామరాజ్యం. నిర్దస్యురభవల్లోకే నా అనర్థం కంచిద స్పృశత్. ఏ అనర్థాలు లేవు అంటే భూకంపం గాని, తుఫానులు గాని, పంట నష్టాలు గాని, అతివృష్టి గాని, అనావృష్టి గాని లేదు. అంతేకాదు, పెద్దలు పిల్లలకి ప్రేతకర్మలు చేయవలసిన పరిస్థితి లేదు అన్నారు. ఎంత గొప్ప విషయం ఏంటండి. అంటే తల్లిదండ్రులు బ్రతికుండగా పిల్లలు మరణించడం అనేది లేదు. అది చాలా బాధాకరమైన అంశం. అది లేదు రామకాలంలో. ఎంత అద్భుతమైన మాట. ఎప్పుడు ఎవడో ఒకడు అసంతృప్తి, ఏదో ఉద్యమం చేయడం, నాకు ఇది కేటాయించలేదే, నాకు అది కేటాయించలేదని గోల పెట్టడం రామరాజ్యంలో లేదు. సర్వం ముదితమేవాసిత్, అందరూ ఆనందంగా ఉన్నారు. చిత్రం ఏంటంటే అందరూ నాకేమిచ్చావనడం కాదు, తాము ధర్మంగా ఉండడమే నేర్చుకుంటున్నారు. సర్వం ధర్మపరో భవేత్. ఇది మణిమకుటం లాంటి వాక్యం అండి. ఎవ్వరూ ఒకరినొకరు హింసించుకోవడం లేదు, ఇది తెలుసుకోండి. అంటే టెర్రరిజం లేదు, ఉగ్రవాదం లేదు, తీవ్రవాదం లేదు, నాకే ఇవ్వని చెప్పి ఇంకోడొకరిని హింసించడం లేదు, కుల వివక్షలు లేవు, ఒకరు అణచేశారని చెప్పి వాళ్ళని వీడు అణచడం, ఇలాంటి పాపకార్యాలు లేవు. అందరూ అహింసతో ఉన్నారు. ఈ మాట చెప్పేటప్పుడు ఒక మాట అన్నాడు, ఎందువల్ల అందరిలో హింసా ప్రవృత్తి లేకుండా ఉంది? ఒకరిద్దరిలో కాదు, ఏ ఒక్కరిలో హింసా ప్రవృత్తి లేదు అయోధ్యలో. ఎందువల్ల అంటే నిరంతరము రాముని చూడడం వల్ల ఎవరిలో హింసా ప్రవృత్తి లేదు. బాగుందండి, ఇప్పుడు మాకు రాముడు కనబడతాడు ఏంటి, రాముడిని చూస్తే మేము కూడా హింస లేకుండా ఉంటాం అంటారా? అంటే అప్పుడు రాముడు అందరికీ రోజు కనబడ్డాడా? కనబడ్డాడు కనుక చూశారు. లేదు ఇంట్లో రాముడు ఫోటో పెట్టుకున్నారా? నిరంతరం రాముణ్ణి చూస్తే హింసించే దుష్ట ప్రవృత్తి పోతుంది. కనుక మనం ఇప్పుడు చేయాల్సిందేమిటి? నిరంతరం రాముణ్ణి చూడాలి. అంటే అర్థం ఏమిటి? చూడడం అంటే నిరంతరం నీ హృదయంలో రాముణ్ణి ధ్యానిస్తూ రాముడి మీదే దృష్టి నిలిపితే నీ బ్రతుకులో దుష్ట ప్రవృత్తి పుట్టదు. ఇది తెలుసుకోండి. అందుకే ప్రస్తుతం వ్యాపించిన హింసకి, అశాంతికి, ఆందోళనలకి సమాధానం ఏమిటంటే అందరి దృష్టి రాముడిపై, రామకథపై, రామధర్మంపై నిలబడితే దేశం క్షేమంగా ఉంటుంది, అందరూ క్షేమంగా ఉంటారు, హింస, తీవ్రవాదం, ఉగ్రవాదం పోతాయి. అందుకే అహింస స్థాపించబడాలి అంటే నిరంతరం రామచంద్రమూర్తిని స్మరించాలి, మన దృష్టి ఆయనపై ఉంచాలి. రామరాజ్యమే ప్రేమరాజ్యం. ఎవరు ఏం మాట్లాడినా ఒక 100 మాట్లాడితే 99.9 మాటలు రామనామమే ఉంటుందట. వాళ్ళు ఏది మాట్లాడినా రాముడు రాముడు మరొకట్లేదు. మొత్తానికి అయోధ్య రామమయంగా ఉంది. ఇది అయోధ్య యొక్క రామరాజ్యం అంటే అందరూ రామమయంగా జీవిస్తున్నారు. రామచింతన, రామభక్తి. అందుకే అయోధ్య అనగా రామభక్తి సామ్రాజ్యం. వృక్షములు ఎప్పుడు పచ్చదనంతో, పూలతో, పళ్లతో ఉన్నాయి. సకాలంలో వర్షాలు పడుతున్నాయి. అంతేకాదు అవసరమైనప్పుడు వర్షాలు పడుతున్నాయి అన్నారు మరొక చోట. కామవర్షీచ పర్జన్య, గాలి ప్రశాంతంగా చల్లగా వీస్తోంది, వేదన పరచకుండా. ఇలాగా అయోధ్య చక్కగా ఉన్నది.